Down down.
TDP incharge Praveen Kumar Reddy.
Down down.
TDP incharge Praveen Kumar Reddy.
Down down.
Corona సమయంలో ప్రజలకు అందుబాటులో లేని ప్రవీణ్.
Down down.
Corona సమయంలో ప్రజలకు అందుబాటులో లేని ప్రవీణ్.
Down down.
Corona సమయంలో ప్రజలకు అందుబాటులో లేని ప్రవీణ్.
Down down.
వాలంటీర్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రవీణ్. వాలంటీర్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రవీణ్. ప్రవీణ్ down down. Corona సమయంలో అందుబాటులో లేని ప్రవీణ్. కరోనా సమయంలో అందుబాటులో లేని ప్రవీణ్. కరోనా సమయంలో అందుబాటులో లేని ప్రవీణ్. ప్రవీణ్, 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 కరోనా
చెప్పాలి, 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 చెప్పాలి. కరోనా సమయంలో ప్రజలకు అందుబాటులో లేని ప్రవీణ్. కరోనా సమయంలో ప్రజలకు అందుబాటులో లేని ప్రవీణ్. TDP ఇన్‌చార్జ్ ప్రవీణ్. TDP అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రవీణ్ వెంటనే. వాలంటీర్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రవీణ్ వెంటనే. వాలంటీర్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రవీణ్ వెంటనే. TDP ఇన్‌చార్జ్ ప్రవీణ్. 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 చెప్పాలి, చెప్పాలి. చెప్పాలి, చెప్పాలి. ప్రవీణ్. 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 ప్రవీణ్.
TDP incharge Praveen, TDP incharge Praveen, TDP incharge Praveen, TDP incharge Praveen. ప్రవీణ్ ను తక్షణమే, ప్రవీణ్ ను తక్షణమే, ప్రవీణ్ ను తక్షణమే. Proddatur TDP ఇన్‌చార్జ్ ప్రవీణ్ ను తక్షణమే. ప్రవీణ్, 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 ప్రవీణ్. TDP incharge Praveen, TDP incharge Praveen, TDP incharge Praveen, TDP incharge Praveen. Praveen ను తక్షణమే, ప్రవీణ్ ను తక్షణమే, ప్రవీణ్ ను తక్షణమే. Proddatur TDP ఇన్‌చార్జ్ ప్రవీణ్ ను తక్షణమే. ప్రవీణ్, ప్రవీణ్, ప్రవీణ్.
మేము వాలంటరీగా ఉండి స్త్రీలమయ్యి సంక్షేమ పథకాలు ప్రజలకు అందియడమే మేము చేసిన తప్ప? నిన్ను అడుగుతున్నా ప్రవీణ్, నేను అదే విషయాన్ని అడుగుతున్నా. ఏం తప్పు చేశామని నువ్వు మమ్మల్ని వీధులమ్మడి కొడతానంటున్నావు? మేము ప్రజలకు ప్రతి సంక్షేమాలు అందిస్తున్నాం. ఇంట్లో ఒక పెద్ద కూతురి మాదిరి, మనవరాలు మాదిరి, మనవని మాదిరి. నువ్వేమన్నా అలా చేశావా ప్రజలకు? నువ్వు ఏ విధంగా మమ్మల్ని అంటున్నావు, వీధులమ్మడి కొడతానంటున్నావు? నిన్ను కొట్టలేమనుకుంటున్నావా? మేము ఈ 2024 వస్తే నిన్ను కూడా కొడతాం, వీధులమ్మడి ఈడ్చి ఈడ్చి కొడతాం. తెలుసుకొని మాట్లాడు. మేము వాలంటీర్లుగా ఉండడము నీకు నచ్చలేదా? మేము వాలంటీర్లుగా ఏం తప్పు చేశామని నువ్వు ఈ విధంగా మాట్లాడుతున్నావు? నువ్వు ఇంతకుముందు ప్రజలకు ఎటువంటి సేవ చేయలేదు. మేము ప్రజలకు సేవ చేస్తుంటే ఓర్చలేని తనంతో నువ్వు ఈ విధంగా మాట్లాడుతున్నావు. అంతకు తప్ప నువ్వేం చేయలేవు. నువ్వు చేతగాని వాడివి. నిన్ను చెప్పుతో కొట్టాలనిపిస్తుంది నా కుక్క. నిన్ను చెప్పుతో కొట్టి కొట్టి మాట్లాడాలనిపిస్తుంది. నేను తగలబెట్టాలిరా. ఆడపిల్లల మీద విలువ లేదా నీకు? ఆడపిల్లలంటే నీకు విలువ లేదా? నిన్ను కనింది కూడా ఒక ఆడదే అని తెలుసుకోరా. నీతో సంసారం చేసేది కూడా ఒక ఆడదే. ఆడదాని విలువ మాట్లాడేది అసలుకు నీ గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నావు? నిన్న పొద్దు మీ అమ్మ అదే విధంగా అనుకోలేదే కనాలని. కనింది కాబట్టి నువ్వు మోగోనిగా ఈ పొద్దు మాట్లాడుతున్నావా? నువ్వు మాట్లాడాకో, నోరు మూసుకో. నువ్వు ఈ పొద్దు ఇన్ఛార్జ్గా వచ్చినందువల్ల నీకు పెరిగిపోయిందా? ఏరా, నీ ఇంటికి మేము ఏం సేవలు అందిలేదా? వాలంటీర్గా ప్రతి ఇంటికి వెళ్ళి గడప గడపకు వెళ్ళి సేవలు అందించాము. పొద్దున్నే 5కే లేచి వెళ్ళి పింఛన్ ఇచ్చాము ప్రతి మహిళకు. తెలుసా నీకు? ఏం చేయలేదని నువ్వు మాట్లాడుతున్నావు మా గురించి. రైతు భరోసా తీసుకున్నావు గుర్తుందా నీకు కుక్క? రే కుక్క, నీకు రైతు భరోసా వచ్చిందా? తెలుసా నీకు వచ్చినది? నీ ఇంటికి మేము రాలేదా వాలంటీర్లుగా? ఆ పొద్దు ఎక్కడ పడుకున్నావు? నువ్వు ఎక్కడ పడుకున్నావు నువ్వు? ఆ పొద్దు కుక్క, ఎక్కువ మాట్లాడాకు, చెప్పుతో కొడతా నిన్ను. నీ చేత కాదు, ఈడ్చి ఈడ్చి కుక్కను కొట్టినట్టు కొడతా కాలువలో వేసి నిన్ను.
నిన్న దినము TDP ఇన్‌చార్జ్ అయిన ప్రవీణ్ కుమార్ రెడ్డి వాలంటీర్లను ఉద్దేశించి అంకుశం సినిమాలో రామిరెడ్డిని బట్టలు ఇప్పదీసి కొట్టినట్లుగా కొడతానని చెప్పాడు. proddatur మున్సిపాలిటీలో ఉన్నది మేజర్ పర్సెంట్ ఆడవాళ్ళే. ఆడవాళ్ళని కూడా బట్టలు ఇప్పదీసి ఎలా కొడతావో చూడాలని మాకు కూడా, మేము కూడా చూపిస్తాము. ఇంకొకటి, మీరు చేసిన వ్యాఖ్యలకు సర్వసాధారణమైన ఒక నార్మల్ వాలంటీర్లు ఏదో ఒక proddaturలో పంచాయతీలో ఉండే ఒక నార్మల్ వాలంటీర్ల మీద TDP కార్యకర్తలు దాడి చేసి ప్రాణహాని జరిగితే దానికి సమాధానం మీరు చెప్పగలరా? మీరు రచ్చ రాజకీయం చేయాలని అనుకుంటున్నారా? ఎవరిని రెచ్చగొట్టడానికి ఈ మాటలు మీరు మాట్లాడగలుగుతున్నారు? మీరు ఏం చెప్తారు? శాంతి proddaturని సంస్థాపన చేయడమే నా లక్ష్యం అని చెప్పారు. శాంతి proddatur అంటే వాళ్ళని కొట్టండి, వీళ్ళని కొట్టండి, వాలంటీర్లను జైలు జీవితం అనుభవించేలా చేస్తారు. జైలు జీవితం ఎందుకు అనుభవించాలి? పొద్దున్నే 6 గంటలకు లేచి పింఛన్లు పంచినందుక? మీకు తెలియకపోయినా బర్త్ సర్టిఫికేట్ తీసుకోవాలా, డెత్ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలా, ఒక రేషన్ కార్డు ఎలా అప్లై చేసుకోవాలా, ఒక మనిషి ఈ ఊరు నుంచి ఇంకొక ఊరికి పోతే ఆ మనిషికి పథకాలు ఎలా అందజేయాలా, ఇక్కడ నుండి అక్కడికి పంపించి ఏం చేయాలా, ఇవన్నీ మేము వివరంగా చెబుతున్నందుక ఏ విధంగా మమ్మల్ని జైలు జీవితం అనుభవించగలుగుతారు, ఏ విధంగా జైలు జీవితం అనుభవించేలా చేయగలుగుతారు, ఏం చేయాలనుకుంటున్నారో మీరు మాకు తెలియాలి. ఇంకొకటి ఏంటంటే అవమానం, అనుమానం, సన్మానం, ఏవైనా మూడు విషయాలు. ఒక కార్యం ఏదైనా సక్సెస్ కావాలంటే మూడు పాయింట్లు: అవమానం, అనుమానం, సన్మానం. జగన్ గారు మానసపుత్రులుగా వాలంటీర్లను తీసుకొచ్చేప్పుడు ప్రతి ఒక్కరు నీతో సహా మా ఇంట్లో వాళ్ళు కూడా అనుమానించారు.
దాని తర్వాత అవమానించారు. ఎందుకు అనుమానించారు? ఏ దానికి వీళ్ళు చేయగలుగుతారేమో, ఫస్ట్ ఇల్లేం చేస్తారులేని అవమానం, రెండోది వీళ్ళు చేయగలుగుతారో అనుమానం, మూడోది సన్మానం. ఇప్పుడు ఏ ఒక్క చోటికి పోయినా కూడా వాలంటీర్లు వేస్తారు. నీవు కూడా వాలంటీర్లను మూటలు మోసుకునే ఉద్యోగాలు అని చెప్పారు. వాలంటీర్లని అవేం బస్తాలు మోసుకునే ఉద్యోగాలు అంటారు. అదే వాలంటీర్లను ఈ రోజు మీరు బైండ్ ఓవర్ కేసులు పెట్టడానికి, కార్యకర్తలతో దాడి చేయించడానికి, లేకపోతే వాళ్ళని వీళ్ళని దాడి చేపినా చెప్పడానికి మీరు కూడా వాలంటీర్లకు కూడా ఆలోచించేలా చేస్తారంటే మేము సన్మానం, మేము గెలిచాం, మేము గెలిచినాం కాబట్టి మా మీద పడ్డారు మీరు. అంతకుమించి మీరేం చేయలేరు. ఇంకొక విషయం, బట్టలు ఊడదీసి రోడ్డు మీద కొట్టినా కూడా 1వ తేదీ వచ్చిందంటే అదే బట్టలు లేకుండా పింఛను వచ్చి వచ్చా వాలంటీరు. నువ్వు ఏం చేయగలుగుతావు?
అన్న ప్రవీణ్, మీరు మాట్లాడిన వాలంటీర్ల గురించి మాట్లాడిన వాక్యాల్లో మీరు ఆడవారిని మర్చిపోయి మీరు అసభ్యకరంగా మాట్లాడారు. ఒక భారతదేశంలో ఉండి ఒక ఆడవారిని ఎలా వారికి ఎట్లా గౌరవించాలనేది కూడా మర్చిపోయి మీరు అసభ్యకరంగా సంస్కారం లేకుండా ఒక ఆడదాన్ని రోడ్లో బజార్లో బట్టలు ఊడదీసి కొడతాను అనేసి మాట్లాడడం పద్ధతి కాదు. మీరు మేము చేసిన సేవల్లో ప్రజలు గుర్తించి మేము వెళ్ళి ఓట్లు అడగాల్సిన పనే లేదు. మేము ఎవరిని ఓట్లు అడగడం లేదు. మేము చేసిన సేవలను చూసే ప్రజలు గవర్నమెంట్కి ఆటోమేటిక్గా ఓట్లు వేస్తారు. మేము అడగాల్సిన పని లేదు. మీరు ఆ ఉద్దేశంతో ఆ కుట్రతో మా వాలంటీర్లని అసభ్యకరంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు మాట్లాడే ప్రతి మాట ఒక ఆడవారిని కూడా ఉన్నారనేసి గ్రహించి పబ్లిక్లో ఒక వాలంటీర్లో ఆడవారు కానీ మగవారు కానీ వారి సేవల్ని గుర్తించే ప్రతి ప్రజలు ఓట్లు వేస్తారనేది గ్రహించండి. అంతేకాని ప్రతి ఒక్క వాలంటీర్ని మీరు తీసేసి మాట్లాడడం పద్ధతి కాదు.
నా పేరు రాజశేఖర్, నేను 31వ సచివాలయం పరిధిలో వాలంటీర్గా పనిచేస్తాను. అంకుశం సినిమాలో రామిరెడ్డిని కొట్టినట్టు రోడ్ల మీద కొట్టుకుంటా తీసుకొని పోతా అని చెప్పి TDP ఇన్‌చార్జ్ ప్రవీణ్ రెడ్డి చెప్పినాడు. ప్రతి 100 మంది వాలంటీర్లలో 60 మంది వాలంటీర్లు లేడీసే ఉన్నారు. ఆ మాట నువ్వు అనే మాట లేడీస్కి కూడా వర్తిస్తుంది కదా. ఏ రకంగా ఇప్పుడు మొగలనన్నా ఏదైనా అంతో ఇంతన్నా సర్దుకుంటారు, లేడీస్ నా మాట అంటే వాళ్ళు ఏ రకంగా తీసుకుంటారు? మామూలుగా ఇదేమన్నా TDP జన్మభూమి కమిటీలో లాగా మీకెంత మాకెంత అది కాదు. ఇది ఎక్కడైనా సరే ఇసుక రేణువు మోపినంత అవినీతి పొరపాటున వాలంటీర్ చేసి నింటే అది నిరూపించగలిగితే మీరు దేనికంటే దానికి సంసిద్ధం. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను. proddatur తాలూకాలో ఏ TDP వాళ్ళ TDP నాయకులైనటువంటి వాళ్ళ ఇంటికైనా కానీ పోదాం, ఎక్కడికైనా కానీ. TDP ఇన్‌చార్జ్ అయినటువంటి మీకు గౌరవం ఉందా, వాలంటీర్లు అయినటువంటి మాకు గౌరవం ఉందా? వాళ్ళే చెప్తారు.
ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేసేవాడు వాలంటీర్. ఉదయాన్నే ఈరోజు పొద్దున్న యాక్చువల్గా ఈ మీటింగ్ పొద్దున్నే చేయాల్సింది. పొద్దున ఈ పింఛన్లు పంచే పని ఉంది కాబట్టి సాయంత్రానికి పోస్ట్ పోన్ చేసుకొని పొద్దున్న ఇచ్చుకుంటూ వచ్చినాం. ఎందుకంటే ముందు అది ప్రజలకు ముఖ్యం కాబట్టి.
అందరికీ నమస్కారములు. నా పేరు షేక్ ఆసిఫ్, సోములారపల్లె 4, సోములారపల్లె 4వ సచివాలయంలో వాలంటీర్గా ప్రజలకు సేవ అందిస్తున్నాను. నిన్న proddatur TDP ఇన్‌చార్జ్ ప్ర‌వీణ్ కుమార్ రెడ్డి అయితే వాలంటీర్లకు గుడ్డలు ఇప్పదీసి కొడతాడంట. ఎందుకు కొడతాడాయన? ఈ 4.5 సంవత్సరాలు ఏ పొద్దు బయటకు వచ్చి proddatur ప్రజలకు ఏ మంచి పని చేశావు ప్రవీణ్? వాలంటీర్లు మేము ప్రతి గడపకు వెళ్ళి గవర్నమెంట్ ఇస్తున్న సంక్షేమాన్ని వాళ్ళకి ఇస్తున్నాము. ఏం మీ ఇంట్లో కానీ కరోనా సమయంలో రాని మాటలు ఇప్పుడు వస్తున్నాయా? వాలంటీర్లు ఏ తప్పు పని చేశామని మీరు ఇట్టా గుడ్డలిప్పు తీసి కొడతారంటే మేము ఊరుకోం ప్రవీణ్. నీకు తక్షణమే అరెస్ట్ చేయాలని వాలంటీర్ల తరపున డిమాండ్ చేస్తూ, అలాగే మన మున్సిపల్ కమిషనర్ కానీ వాలంటీర్ల తరపున వినతి పత్రం, అలాగే చైర్మన్ కానీ వినతి పత్రం ఇస్తున్నాము. ఆయన అయితే ప్రవీణ్ కుమార్ రెడ్డి ఉట్టి సొల్లు కబుర్లు, సొల్లు గీతాలు మాట్లాడతాడు తప్ప ఏ పొద్దు తన ఇంటి దగ్గరకు వచ్చినా కానీ పిల్లికి బిచ్చం పెట్టాడు వాడు. వాలంటీర్ల గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తాడా? గుడ్డలు ఇప్పదీసి కొడతారంట మాకి. మేము ఏ తప్పు పని చేస్తామని మాకు గుడ్డలు ఇప్పదీసి కొట్టడానికి? అదే మీరు చెప్పిన మాట వాలంటీర్లు అందరూ కలిపి చెప్తే మీకు గుడ్డలు ఇప్పదీసి కొడతాం ప్రవీణ్ అంటే ఏడదాకా పోతాది? మాట్లాడేటప్పుడు మాటలు ఎట్ట మాట్లాడాలో సక్రమంగా మాట్లాడాలా. ఎట్టంటే అట్టా మాట్లాడడం మంచిది కాదు ప్రవీణ్. మేము ప్రజలకైతే సేవ చేస్తూ మేలు చేస్తున్నాము. నువ్వు ఏ పొద్దు ప్రొద్దుటూరులో ఈ 4.5 సంవత్సరం TDP ఇన్ఛార్జ్గా నువ్వు proddatur ప్రజలకు ఏమి ఇచ్చినావు? నీ ఇంటి దగ్గరకు వస్తే మేమైతే గర్వంగా చెప్తున్నాం, మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే 4 లేదా 5 పథకాలు వాళ్ళ గడప వద్దకే ఇస్తున్నాము. మేము గర్వపడుతున్నాం వాలంటీర్లుగా ఉండి. వాలంటీర్ల వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి గారు రూపొందించి వేరే దేశాలు కానీ దేశమే మన ప్రధానమంత్రి గారు మెచ్చుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థ వచ్చి తెచ్చి మీరు మేము కరోనాని జయించామంటే మనం ఎంతో సంతోషపడుతున్నాము. వేరే దేశాలు కానీ సంతోషపడుతున్నాయి, రాష్ట్రాలు కానీ. కానీ TDP వాళ్ళు మాత్రం సంతోషపట్టడంలే. వాలంటీర్లకు కించపరిచేట్టు మాట్లాడడం, వాళ్ళకి ఎట్టంటే అట్ట తిట్టడం, ప్రజల్లో వాలంటీర్లకు మంచి పేరుంది, అది ఎట్టా సెడగొట్టాలని ఈ TDP రాక్షసులు వాళ్ళందరూ ప్రయత్నం చేస్తున్నారు. నిన్న చెప్పారు కదా ప్రవీణ్ గారు, గుడ్డలు ఇప్పదీసి కొడతామని. మీ జన్మభూమి కమిటీ వాళ్ళు 2019లో 18లో మీ గవర్నమెంట్ ఉంది కదా, వాళ్ళకి చెప్పదు కదా. అప్పుడు మీరు గవర్నమెంట్ ఉండి మా వాళ్ళకి మేము మెడతో కొడతామని మేము సంతోషపడిందు. మేము ప్రజలకు సేవ చేస్తున్నాం కాబట్టి మీ యొక్క మనసులో కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఎట్టా తప్పు దావాలు పట్టాలని మీరు చేస్తున్నాము. ఇప్పుడే మేము తక్షణమే వాలంటీర్ల తరపున proddatur లో మన సిఐ సారు కానీ వన్ టౌన్లో వినతి పత్రం ఇస్తాం. వాలంటీర్లపై చేసిన అనుచిత వ్యాఖ్యలు తక్షణమే ఆయన వెనక్కి తీసుకొని మేము ఈరోజు ధర్నా అట్టానే చేస్తాము. ఆయన మున్సిపల్ ఆఫీస్కి వచ్చి తక్షణమే క్షమాపణ చెప్పేంత వరకు ఈ నిరాహార దీక్ష అనేది విరమించాం. ప్రవీణ్! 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 ప్రవీణ్!
నిన్నటి దినము proddatur TDP ఇన్‌చార్జ్ అనే వ్యక్తి ప్రవీణ్ కుమార్ రెడ్డి వాలంటీర్లపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు గాను మా స్పందన ఏమంటే, రే ప్రవీణ్, గుర్తు పెట్టుకో, ఎప్పుడైనా కరోనా టైంలో నువ్వు 6 గంటలకు పండుకుంటే ఒక 50 ఏళ్ళకి పెద్ద కొడుకులాగా పింఛన్ నువ్వు లేకముందే మేమంతా పోయి పంచొచ్చి, నువ్వు లేసే నిద్ర లేవకముందే మేమంతా పింఛన్ పంచొచ్చి ప్రతి 50 ఏళ్ళకి పెద్ద కొడుకు మాదిరి మేమున్నాము. కానీ నువ్వు నిన్న మా గురించి వ్యాఖ్యలు చేస్తావా? ఏమంతా నీకు అహం? ఇన్‌చార్జ్ వచ్చిందనే ఇంకొకటి ఏందని ఏమనుకుంటున్నావు నువ్వు? కరోనా టైంలో ఒక టమాటా పండు కానీ, ఒక పచ్చిమిరపకాయ కానీ, ఒక ఎర్రగడ్డ కానీ పంచావా నువ్వు? చరిత్ర ఉందా నీది? ఎప్పుడైనా పంచిన చరిత్ర ఉందా? రే ప్రవీణ్, ఖబర్దార్, జాగ్రత్త. ఎప్పుడైనా కానీ మా వాలంటీర్ల గురించి మాట్లాడేటప్పుడు నువ్వు చూసుకొని మాట్లాడాలి, లేదంటే ప్రజలే నీకు తగిన శాసన చెప్తారు, చెప్తున్నాం, జాగ్రత్త. ఈ వ్యాఖ్యలు చేసిన ప్రవీణ్ వెనకబడి వచ్చి మాకు క్షమాపణ చెప్పి మాది పొరపాటు ఏందని చెప్పాలి. లేదంటే మేము ఈ రోజు నుంచే, ఇప్పటి నుంచే నిరాహార చేస్తున్నాం. రే ప్రవీణ్, రారా నీకు.